మహబూబాబాద్ జిల్లాలో దారుణమైన హత్య జరిగింది. భజన తండా శివారులో పార్థసారథి వ్యక్తిని గుర్తు తెలియని వ్యక్తులు గొడ్డలతో నరికి అతి కిరాతకంగా హత్య చేశారు. స్థానికులు సమాచారం సంఘటన స్థలానికి చేరుకున్న ఎస్పీ రామ్నాథ్ కేకన్ డ్రగ్స్ మరియు స్కేటింగ్ తో ఆధారాలు సేకరిస్తున్నారు. పార్థసారథి హత్య మధ్యపై ఆధారాలు సేకరిస్తున్నారు. మృతుడు దంతాలపల్లిలో మహాత్మా జ్యోతి పాఠశాలలో హెల్త్ సూపర్వైజర్ గా పనిచేస్తున్నాడని, డ్యూటీకి వెళ్తున్న క్రమంలో హత్య జరిగినట్టు పోలీసులు సూచిస్తున్నారు. మృతుడు స్వస్థలం భద్రాచలం తెలిపారు.
మా ఇంటి వద్దనే పార్థసారథి ఉంటున్నాడు. నిన్న సాయంత్రం బయలుదేరుతున్నారు. 11 గంటల వరకు రీచ్ అవుతుంది సార్ అని చెప్పింది. ఇక అదే కాలు మాకు ఇంతవరకు.
సార్, మీ ఇంట్లో ఒక్కడు ఉంటాడా, ఫ్యామిలీతో ఉంటాడా?
ఒక్కలే ఉంటారు సార్, ఒక్కలే ఉంటారు.
ఇలా ప్రాపర్ ఎక్కడ?
ప్రాపర్ భద్రాచలం.
ఏం చేస్తాడు?
ఈయన ఎంజేపీ మహాత్మా జ్యోతిరావులో హెల్త్ హాస్పిటల్ వాళ్ళ బీఎస్సీ నర్సింగ్ అయింది. అయితే దానివల్ల పిల్లగాళ్ళకి ఏ ఇబ్బందులు ఉన్నా, జ్వరం వచ్చినా ట్యాబ్లెట్ ఇచ్చి సార్. ఇక రోజు పోతా మా ఇంటనే, అంటే భోజనం అంతా హాస్టలే. రోజు వస్తా అంటాడు, పోతా అంటాడు.
నేను ఎప్పుడు పోయిండు సార్ అటు భద్రాచలం?
భద్రాచలం సెలవులు ముందు రోజు పోయిండు సార్.
నిన్న మీకు ఎవరు ఫోన్ చేశారు?
అతనే పార్థసారథే చేసిండు ఫోన్.
ఏం చెప్పిండు సార్?
నేను వస్తాను సార్ అని చెప్పాను. అంటే ఎందుకంటే మా గేట్ వేసి ఉంటుంది కదా, ఆ ఉద్దేశంతోనే నేను
ఆయనే చేశారు.
ఎన్ని గంటలకు ఫోన్ చేసిండు సార్?
11 గంటల వరకు రీచ్ అవుతాను.
నేను ఎప్పుడు ఫోన్ చేశాను?
11, 5, 5:30
సాయంత్రం.
సాయంత్రం.
అందాజా 6:30 ప్రాంతంలో రూరల్ ఎస్ఐ గారికి 100 కాల్ వచ్చింది. శనిపురం శివార్లో ఒక మగ వ్యక్తి చనిపోయి ఉన్నాడు, పక్కన బండి ఉందని. ఇమ్మీడియట్గా పోలీసు రావడం జరిగింది. సీన్ సెక్యూరిటీ చేసినాం. అతను గాయాలు పట్టి చూస్తే క్లియర్గా హత్యగా కనిపిస్తున్నారు.
డాగ్ టీమ్, పోలీస్ టీమ్ వచ్చినాయి. బంధువులు కూడా వస్తున్నారు. అన్ని యాంగిల్ కూడా మేము విచారణ చేస్తున్నాం. ఎందుకు జరిగింది, ఎవరు చేశారు, కారణం ఏందన్నది దర్యాప్తులో మీకు తెలుస్తుంది.
రాస్తుంది.
మళ్ళీ అప్డేట్ చేస్తాం. Thank you. మృతుని పేరు తాటిపాక తాటి పార్థసారథి. దంతాలపల్లిలోని జ్యోతిరావు పూలే స్కూల్లో పనిచేస్తారు, మెయిల్ నర్స్గా పనిచేస్తారు. తను ఉండేది వచ్చేసి భద్రాచలం.
అయ్యా.
నేను భద్రాచలం నుంచి నా హాలిడేస్కి వెళ్ళి బయలుదేరి మళ్ళీ స్కూల్కి వెళ్ళే క్రమంలో హత్య రాత్రి జరిగినట్టు కనిపిస్తున్నది. ముందు ముందు విచారణలో అన్ని విషయాలు తెలియపరుస్తాను. Thank you.
మాది ఇప్పుడు రోడ్డు దంతాలపల్లిలో స్టాఫ్ నర్స్ జాబ్ చేసి మండే వచ్చింది ఇంటికి సెలవు వచ్చింది, ఇంటికి వెళ్ళి వస్తాడు. ఇంటికి రాలేదు, ఎందుకు ఏం చేస్తాడు, రోడ్డు పక్కన పడిపోయాడు అని చెప్పారు. స్టేషన్ వాళ్ళు ఫోన్ చేశారు. తీరా చూస్తే ఎవరో ఏదో చేశారంట. ఎవరేం చేశారు అనేది వివరాల్లోకి వెళ్ళి మీరే కనుక్కోండి. మా వాడికి న్యాయం జరగాలి. మా వాడు చాలా మంచోడు.
మా ఇంతకుముందు ఎప్పుడైనా జరిగిందమ్మా ఏమన్నా అటాక్?
బీపీఎల్లో ఒకసారి 1 0 అటాక్ చేశారు. బీపీఎల్లో జాబ్ చేసేటప్పుడు డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు ఎవరో వెనక నుంచి ఇచ్చేసారు.
ఎన్ని ఎన్ని సంవత్సరాలు
ఎవరనేది ఇంకా కాలేదు. ఒక సంవత్సరం
కొట్టిల్లా?
వెనకబడి అటాక్
సరే.
ఫాలో చేసి వెంబడించారు.
చేయడానికి
మీకు ఎవరి మీద అనుమానం ఉందా?
అనుమానం అంటే వాళ్ళ వైఫ్ ఇంతకుముందు ఒక అతనితో ఇబ్బంది పడితే మేము అక్కడ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చాం. మనకంతా బాగానే ఉంటాం, ఏం రాదు. కానీ సడన్గా చూసి చూసి ఇప్పుడు మా తమ్ముడిని ఇట్లా చేశారు. ఇప్పుడు వాళ్ళ భార్య పిల్లలు బాగానే ఉంటున్నారు. మరి ఇప్పుడు అంతా బాగున్నప్పుడు ఇప్పుడు ఎందుకు ఇలా జరిగిందని నాకు అర్థం.